హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక కమ్మ కమ్మటి పెసరపప్పు carrotfry చూపిస్తున్నానండి. ఇది మీరు పిల్లలకి లంచ్ బాక్సెస్ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి కాబట్టి పొద్దున్నే ఈ కూర చేసేసి లంచ్ బాక్స్లోకి ఇది కలిపి రైస్ వేసి కల్పించారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. పైగా మీరు ప్రోటీన్ అండ్ వెజిటబుల్ కలిపి మీరు పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టక్టకా చేసేసుకోండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు అయితే ఒక అరగంట ముందు అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. పెసరపప్పు మరీ పూర్తిగా నానక్కర్లేదు, కొంచెం నానితే సరిపోతుంది, అరగంట అయితే సరిపోతుంది. తర్వాత కడాయి వేడి చేసుకుని దాంట్లో ఒక రెండు చెంచాలు నూనె పోసుకోండి. తర్వాత మసా తాలింపు దినుసులు ఉంటాయి కదా, మనం తాలింపు వేసుకునేవన్నీ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఇవి బాగా చిటపట్లాడి, ఆవాలు చిటపట్లాడి మనం వేసుకున్న పప్పులన్నీ బాగా వేగే వరకు చక్కగా కలిపి వేయించేసుకోండి. తర్వాత దీంట్లో మనం కరివేపాకు, ఎండుమిరపకాయలు తుంచి ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి వెల్లుల్లి ఒక నాలుగు నుంచి ఐదు వరకు బాగా కచ్చాపచ్చాగా దంచేసుకుని వేసేసుకోండి. తర్వాత దీంట్లో ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని అవి కూడా దీంట్లో వేసేసుకోండి. ఇవి చక్కగా ఒకసారి అలా కలిపేసి వేయించేసుకున్నాక దీంట్లో మనం చాలా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. అదే తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి చక్కగా వీటిని కలిపేసి మీరు దీన్ని మూత పెట్టి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే చక్కగా మగ్గనించేసారంటే మనకి పెసరపప్పు క్యారెట్ చక్కగా ఉడికిపోతాయి. మనకి క్యారెట్ పచ్చిగా అయినా తినచ్చు, పెసరపప్పు పచ్చిగా అయినా తినచ్చు కాబట్టి ఇది మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉడికించేయకండి, బాగోదు. కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా మగ్గిచ్చేస్తే సరిపోతుంది. చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది మనం దీంట్లో కొంచెం కారం వేసుకుందాం, కలర్ కోసం అన్నమాట ఇది. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని దీంట్లో మీరు రైస్ వేసి కలిపేస్తే carrot moong dal rice ready అయిపోతుందండి. చాలా బాగుంటుంది అది కూడా. సో మీరు ఇప్పుడు కారం వేసి కలిపేసి దీన్ని దింపేసేయండి. మీరు మామూలుగా అన్నంలో కలుపుకొని తినడానికి అయితే ఇలాగే వదిలేయచ్చు. ఒకవేళ మీరు రైస్ చేసేటట్టుంటే బాస్మతి రైస్ ముందుగా ఉడికించి పెట్టుకుని దీంట్లో ఆ రైస్ వేసి కలిపేసి మీరు మీ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇవ్వచ్చు అనమాట. సో చాలా హెల్తీ డిష్, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మరింత మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి, మీ విజీ.